ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన పన్నెండు రోజులు ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం పాల్గొని Pray Like Daniel, మూడు వారాలు దానియేలు చేసిన ప్రార్థనని మాదిరిగా తీసుకొని మనము ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి పన్నెండు రోజులు చాలా చక్కగా ప్రతిరోజు ఒక గంట మనం ప్రార్థన చేస్తూ వస్తున్నాము. లేదా మీకు అనుకూలమైన సమయంలో అనుకూలమైనంత సమయం ప్రార్థన చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు నేను మనం అందరం కలిసి చేసే ప్రార్థనకి దేవుడు సమాధానం దయచేయునుగాక. ప్రార్థన చేసుకొని ఒక పదమూడవ రోజు వాక్యాన్ని ప్రారంభం చేసుకుందాం. దేవా, మీరు మంచి దేవుడవు, మాకు మంచి ఈవులనిచ్చే దేవుడవు. నాయన, మేము దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయం మొదలుకొని పదవ అధ్యాయం వరకు నాయన కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ప్రభా తిరిగి దానియేలు గ్రంథము ఆరో అధ్యాయంలో ఉన్న కొన్ని విషయాలు మేము ధ్యానించబోతుంటున్నాం. దేవా, మరి ఇంతకు ముందు ధ్యానించిన అధ్యాయాలలో మీరు అనేకమైన విషయాలతో మాతో మాట్లాడి ఆధ్యాత్మికంగా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభా ఈ పదమూడు రోజు ఈ వాక్యాన్ని ధ్యానిస్తుంటున్నాం. ఎవరెవరైతే ఇదిగో యూట్యూబ్లో నాయన మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క టెక్నాలజీని బట్టి మీకు స్తోత్రములు. ఇది మాకు ఆధ్యాత్మికంగా బలపరచబడడానికి సహాయపడుతుంది. అందుకు స్తుతులు చెల్లిస్తుంటున్నాను. నా ప్రభా, మానవునికి ఇచ్చిన తెలివికై, మానవునికి ఇచ్చిన జ్ఞానముకై స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, మరి మేము వాక్యము ధ్యానిస్తుండగా మాట్లాడండి. ఎవరెవరైతే భారముతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నారో వారికి సమాధానం దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈరోజు మన వాక్య భాగము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఐదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చదువుకుంటున్నాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుంటున్నాము. కాబట్టి మీరు మీ బైబిల్ను తెరుచుకొని జాగ్రత్తగా గమనించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి. కాబట్టి ఆ ప్రధానులు అధిపతులను రాజు నొద్దకు సందడిగా కూడివచ్చి ఇట్లనిరి, రాజగు దర్యావేషు చిరంజీవి అయి ఉందువుగాక. రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు, అందరును కూడి రాజొక ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా చాటింపజేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్పు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసినెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనం ఒకటి పుట్టించి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు దాని మీద సంతకము చేయమని మనవి చేసిరి. కాగా రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలు కొనుటయు చూచి రాజు సముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి, రాజా, ముప్పది దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడనూ ప్రార్థన చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడునని నీవు ఆజ్ఞ లేదా అని మనవి చేయగా, రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరునూ దాన్ని రద్దుపరచజాలరనెను. అందుకు వారు, చెరపట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్యపెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడనిరి. రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి దానియేలును రక్షింపవలనని తన మనస్సు దృఢము చేసుకొని సూర్యుడు అస్తమించే వరకు అతన్ని విడిపించుటకు ప్రయత్నము చేసెను. ఆ మనుషులు దీన్ని చూచి రాజసన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరచబడి స్థిరపరిచిన ఏ శాసనము గాని తీర్మానము గాని ఎవడును రద్దుపరచజాలడు. ఇది మాదీయుల యొక్కను పారసీకులకును విధి అని తమరు తెలుసుకొనవలెననిరి. అంతట రాజు ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమోయని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి.
అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంత ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఐదవ వచనం నుంచి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇంతకుముందు ధ్యానించినటువంటి అధ్యాయాలలో, ఇంతకుముందు చూసినటువంటి వాక్య భాగాలలో మనకు కొంతమంది ప్రాముఖ్యమైన వ్యక్తులు మనకు కనబడుతుంటున్నారు. మనకు రాజులు, ఆ తర్వాత రాజుల దగ్గర ఉండేటువంటి అధిపతులు, అధికారులు, ఆయా విధాల బాధ్యతలు కలిగిన వారిని మనం చూస్తూ వస్తున్నాం. ఆరవ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక క్రొత్త రాజు మనకి ఇక్కడ పరిచయం అవుతున్నాడు. ఆయనే దర్యావేషు అనేటువంటి రాజు. ఈ దర్యావేషు ఏలుబడిలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ దానియేలు మీద కక్ష కట్టి దానియేలు మీద ఏదైనా ఒక తప్పు దొరకబడితే బాగుండు అన్నంతగా అందరూ ఆలోచన చేశారు. ప్రియులారా, ఎందుకు ఇంతగా వారి దానియేలు మీద కక్ష, ఎందుకు దానియేలు మీద ఇంత కుళ్ళు అనంటే, ఇతడు మన రాజ్యం వాడు కాదు, ఇతడు మన దేశస్థుడు కాదు, ఇతడు ఇక్కడికి ఒక బానిసలాగా తీసుకొచ్చినటువంటి వాడు, ఇతడు యూదులలో నుంచి తీసుకొచ్చిన వాడు కాబట్టి ఇతనిని మన మీద నాయకుడిగా ఏర్పాటు చేయడం ఏంటి, అది వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతుంటున్నారు. కాబట్టి ఎలాగైనా సరే ఈ దానియేలును దానియేలు మీద ఒక తప్పు మోపి తన తన ప్రతిష్టతకి భంగం కలిగించాలి, తనని తన ఉద్యోగాన్ని తీసివేయాలి, తర్వాత అతని స్థానాన్ని మనము దక్కించుకోవాలి అన్నంతగా ఈ దానియేలు మీద వాళ్ళు కుట్ర పన్ని వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వారు చేసిన అన్ని ప్రయత్నాలలో వారు విఫలమైనట్టుగా చూస్తున్నాం. ఎందుకొరకంటే ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయం అందే కానీ మరి ఏ విషయం అందును అతనిలో లోపము కనుగొనలేక లేకపోతుంది అని చెప్తున్నారు. మనము ఐదో వచనం చూస్తున్నాం. దేవుని పద్ధతి విషయంలో కానీ, అనగా దేవునికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత విషయంలో ఎక్కడ కూడా లోపము దానియేలులో కనిపించలేదు. దానియేలు యొక్క జీవితము మనకందరికీ ఒక అద్భుతమైన మాదిరికరమైన జీవితం అని అని అనుకోవాలి. ఈ ఆధ్యాత్మిక పోరాటంలో మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే, దేవా మేము నీ వలె ఉండాలి, నీ వలె మేము ప్రార్థించాలి, దానియేలు వలె మేము నాయన ప్రార్థించాలి అన్నట్టుగా ఒక నిర్ణయం తీసుకుంటే మన కుటుంబానికి మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అయితే ఎక్కడ తప్పు దొరకడం లేదు కాబట్టి వాళ్ళందరూ కలిసి ఆలోచన చేశారు. అనగా ఎవరెవరు అని అంటే ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటించవాలని ఆలోచన చేశారు. అంటే ఒక మంచి వ్యక్తి మీద, ఒక నీతిమంతుడి మీద, ఒక దేవునికి భయపడే వ్యక్తి మీద అందరూ కలిసి ఆలోచన చేసి నేరం మోపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వీళ్ళ వల్ల అవడం లేదు కాబట్టి ఎక్కడి నుంచి వద్దాము అంటే రాజు దగ్గరికి వద్దాం, రాజుకు ఒక విషయం చెప్పుదాము, ఏంటి ఆ విషయము అని చెప్పి ఒక శాసనమే తీసుకొద్దాం. ఆ శాసనం మీద రాజు సంతకం పడితే ఇంకా ఎవరు కూడా ఏమీ చేయలేరు అన్నంతగా ఈ ప్రధానులు, సేనాధిపతులు, అనగా రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి ఆలోచన చేశారు. వెంటనే రాజు దగ్గరికి వచ్చి ఏమని జ్ఞాపకం చేస్తున్నారు? ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనము చాటింపవాలని యోచన చేసిరి. ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవిని చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనం ఒకటి పుట్టించ చూస్తున్నాం. అంటే ఇండైరెక్ట్గా ఈ దానియేలును హత్య చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకొరకంటే ఈయన దేవునికి ప్రార్థించగా ఉండడు, ఈయన దేవునితో మాట్లాడక ఉండడు అన్న సంగతి వారికి అర్థమైంది. కాబట్టి ఎంత భయంకరమైన దురాలోచన అంటే ఇతనిని చంపేయాలి, ఇతన్ని హతం చేసేయాలి, ఇతన్ని సింహం బోన్లో వేయాలి అన్నంతగా దురాలోచన చేసినట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. గమనించండి ప్రియ స్నేహితులారా, లేని శాసనాన్ని పుట్టించే ప్రయత్నం చేస్తున్నారు ఒక దేవుని సేవకుని కొరకు. లేని శాసనాన్ని పుట్టిస్తున్నారు ఒక మంచి వ్యక్తిని హతం చేయడానికి కొరకు. లేని శాసనాన్ని రాజు దగ్గర సిద్ధం చేస్తున్నారు ఒక నీతిమంతుడైనటువంటి భక్తుణ్ణి తన స్థానాన్ని తప్పించడానికి కొరకు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి స్నేహితులారా, కొన్నిసార్లు మన జీవితంలో ఇలాంటివి ఎదుర్కొనే ప్రమాదం ఉంది, అనగా అవకాశం ఉంది. మనం ఎంత ఎక్కువగా నీతిమంతు నీ నీతిగా ఎదుగుతుంటామో, ఎంత ఎంత ఎక్కువగా భక్తి భయములో ఎదుగుతుంటామో అంత ఎక్కువగా మనకు శత్రువులు తయారవుతారు, కుళ్ళుకునేవారు తయారవుతుంటారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. దానియేలు విషయంలో ఇదే జరిగింది. సో వీళ్ళు ఆలోచన చేసి రాజు దగ్గరికి వెళ్ళి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనము ఉండునట్లుగా దాని మీద సంతకము చేయమని రాజుకు మనవి చేసినట్టుగా చూస్తున్నాం. అయితే రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకం చేశాడు. కారణం ఏంటంటే ఈ అధికారులలో దానియేలు కూడా ఉండి ఉంటాడు అని అర్థమైంది. ఇది దానియేలుకు వ్యతిరేకంగా జరుగుతుంది అన్న సంగతి ఎక్కడ కూడా రాజైన దర్యావేషుకు అర్థం కాలేదు, పసిగట్టలేకపోయాడు. ఎందుకొరకంటే వీళ్ళందరి మీద అధికారి దానియేలు కాబట్టి ఒకవేళ దానియేలు వీళ్ళతో కలిసి ఇలాంటి చక్కటి ఆలోచన చేశాడేమో అన్నట్టుగా ఆ వెంటనే ఆ రాజు సంతకం చేశారు. వాళ్ళు ఎక్కడ కూడా క్లూ ఇవ్వలేదు, ఎక్కడ కూడా దానియేలు గురించి కానీ దానియేలు గురించినటువంటి ప్రస్తావన కానీ వచ్చినట్టుగా మనకు కనిపించదు. కాబట్టి అంత భయంకరమైనటువంటి విధానంలో, కక్ష పూరితమైనటువంటి విధానంలో ఆలోచన చేసి దానియేలును మొత్తానికైతే ఆ స్థానం నుంచి అయినా తప్పించాలి, లేదా అతన్ని చంపేయాలి, అతన్ని సింహ బోన్లో వేయాలి, అతని మరణము మామూలుగా ఉండకూడదు, అతడు అతడు మొత్తం ముక్కలు ముక్కలైపోయి ఈ భూమి మీద అతనికి సంబంధించినటువంటి ఆనవాలు కూడా మిగిలిపోకూడదు అన్నంతగా ఈ దానియేలు గురించి ఆలోచన చేశారు. ఎప్పుడైతే ఈ విషయము దానియేలు విన్నాడో, ఇట్టి శాసనము సంతకము చేయబడిన దానియేలు విని తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ని స్తుతించుచూ వచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శాసనము సంతకము చేయబడింది అని విన్నా కూడా దానియేలు ఎక్కడ కూడా భయపడలేదు. ఇట్టి శాసనము సంతకము చేయబడింది అని తెలుసుకొని, అయ్యో ఇప్పుడు ఏంటి పరిస్థితి, నేను రాజుకు ప్రార్థన చేయాలా, దేవునికి ప్రార్థన చేయాలా, నేను ఎవరికి లోబడాలి అన్నంత కూడా భయపడలేదు. విన్నాడు, క్యాజువల్గా తీసుకున్నాడు, యథాప్రకారంగా తన ఇంటికి వెళ్ళాడు, ప్రార్థన చేశాడు. ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలి. ముమ్మారు ప్రార్థన చేశాడు, ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. అనగా మొదటిసారి ప్రార్థన చేశాడు, వీళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఒకవేళ రెండవసారి మధ్యాహ్నం అయి ఉంటుంది, వీళ్ళు గమనిస్తూనే ఉన్నారు. మూడవసారి ప్రార్థన చేశాడు, వీళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఆయన ముమ్మారు ప్రార్థన చేశారో ఈ విషయాన్ని వెంటనే వాళ్ళకు అడ్వాంటేజ్ అయిపోయింది. అమ్మయ్య, మన ప్లాన్ సక్సెస్ అయింది, మనం వేసినటువంటి కుయుక్తి సక్సెస్ అయింది, ఖచ్చితంగా ఈ విషయంలో ఇతను పడిపోతాడు అనుకున్నాము, ఇదిగో ఈయన వాళ్ళ దేవునికి ప్రార్థన చేయకుండా ఉండలేడు కాబట్టి ఇది మంచి అవకాశం అని అనుకున్నారు. చాలా సంతోషంగా, ఆనందంగా, అత్యుత్సాహంగా దానియేలు దగ్గరికి వెళ్ళి ఏమని చెప్తున్నారు? ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయటయు ఆయనను బతిమాలుకుండి చూచి రాజు సమ్ముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి రాజును ఆ ముప్పది దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికి మానవుని మానవునికైనను ఎవడు ప్రార్థన చేయకూడదని చెప్పాము కదా, ఇదిగో ఎవడైనా చేసినట్లా వాడు సింహముల గుహలో పడద్రోయబడినని మీరు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా అవును అన్నట్టుగా ఆయన చెప్పాడు. మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము అని చెప్పాడు. ఎవరునూ దాన్ని రద్దుపరచజాలలేరు అని చెప్పినప్పుడు అందుకు వారు చెరపట్టబడిన యూదులలో ఉన్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము మారు ప్రార్థన చేస్తూ వస్తున్నాడని చెప్పినారు.
రాజు ఈ మాట విని బహుగా బహుగా వ్యాకుల పడ్డట్టుగా చూస్తుంటున్నాం. కారణం ఏంటంటే దానియేలు యొక్క ప్రత్యేకత ఏంటో ఈ రాజుకు తెలుసు కాబట్టి. దానియేలు సజీవుడైన దేవుని యొక్క బిడ్డ అన్న సంగతి ఈ రాజుకు అర్థమైంది. దానియేలులో ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఉన్నది అన్న సంగతి అర్థమై, అయ్యో ఈ మంచివాడి మీదన వీళ్ళు నేరం ప్లాన్ చేశారు, అదంతా ఇప్పుడు మెల్లమెల్లగా రాజుకు అర్థమవుతుంది. కాబట్టి ఈ దర్యావేషు రాజు దానియేలు రక్షింపవాలని తన మనస్సు దృఢము చేసుకొని సూర్యుడు అస్తమించే వరకు అతన్ని విడిపించుటకు చాలా ప్రయత్నాలు చేశారు. చూడండి, మంచి రాజు ఉన్నాడు, కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా భయంకరమైన చెడ్డ అధికారులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దానియేలు మీద కక్షపూరితంగా ఇతన్ని ఏ విధంగానైనా సరే తప్పు దొరకబట్టాలి అని చెప్పి ఆలోచన చేశారు. వారి ఆలోచన తన ఉద్యోగాన్ని ఉద్యోగం నుంచి తప్పించడమో కాదు, తనను గ్రామ బహిష్కరణ చేయడమో కాదు, లేదా తనను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడమో కాదు. కానీ వాళ్ళ ప్లాన్ ఏంటంటే కంప్లీట్గా కనుమరుగైపోయేలా, అతని మాంస ముక్క కూడా ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు అన్నంతగా దురా దురాలోచన చేశారు. కాబట్టి ఆ మనుషులు దీన్ని చూచి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి ఇదంతా కూడా జ్ఞాపకం చేశారు. అయితే రాజు చేసిన ప్రయత్నం వాళ్ళకి అర్థమైంది కాబట్టి మాదీయులకును పారసీయులకును విధించిన నియమం మీకు తెలుసు కదా రాజా, దాన్ని ఎవరూ మార్చడానికి లేదు, దాన్ని ఎవరు కూడా తీసివేయడానికి లేదు. ఆ యొక్క శాసనము సంతకం చేయబడిందంటే అది అమలు చేయవలసిందే. సంతకము చేసిన రాజుకు కూడా అధికారము లేదు అని అంటే వీళ్ళు చేసిన ఆలోచన ఎంత భయంకరంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. సంతకం చేసిన రాజుకు కూడా తిని తిరిగి దానిని డిజాల్వ్ చేసేటువంటి అధికారము, తిరిగి క్యాన్సిల్ చేసే అధికారము రాజుకు లేదు అన్న సంగతి ఇక్కడ గమనించాలి. కారణం ఏంటంటే వాళ్ళకి అర్థమైంది, ఈ రాజు దానియేలు మంచి స్నేహితులు కాబట్టి ఈ శాసనము రద్దయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే ఈ మాదీయులకును పారసీకులకు విధించినటువంటి వాళ్ళకు నియమం పెట్టుకున్నారు. ఆ నియమము ఎవడు రద్దు చేయడానికి లేదు అన్న సంగతి. సో అంతటా రాజు వేరే గత్యంతరం లేక ఆజ్ఞ చేశాడు. ఇచ్చిన వెంటనే బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడవేశారు. పడద్రోయగా రాజు చెప్తున్న మాట ఏంటంటే, దానియేలు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని ఆ దానియేలుతో చెప్పిన మాట చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అంటే దానియేలు ఒకవైపు మంచి భక్తుడుగా కూడా కనబడుతున్నాడు. అనగా సారీ ఈ యొక్క రాజు మరి దానియేలు నమ్మినటువంటి దేవుని మీద కొంత భక్తి భయం ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. దర్యావేషుకు దానియేలు యొక్క దేవుడు ఏంటో ఆయనకు అర్థమైంది. అందుకొరకే ఇదిగో నీవు నిత్యము సేవిస్తూ ప్రార్థిస్తున్న నీ దేవుడు నిన్ను తప్పకుండా రక్షించగలడు. సో కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఇంకా ఒకవేళ ఎవరైనా తొలగిస్తారేమో అని ఓ రాయి తీసుకొచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూశారు. దాని మీద ఒక ముద్ర కూడా వేసినట్టుగా చూస్తున్నాం. ఇవన్నీ కొంచెం ఆలోచిస్తే యేసుక్రీస్తు మరణించినప్పుడు ఒకవేళ ఆయన దేహాన్ని ఎవరైనా ఎత్తుకొని పోతారేమో అని చెప్పి ఆ రోజు కూడా అక్కడ కూడా ఒక రాయి తీసుకొచ్చి దానికి తొర్లించి దొర్లించి ముద్ర వేశారు. ఇది ఒకవేళ దానికి సాదృశ్యంగా ఉందేమో మనం అనుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. రాజు సింహం బోన్లో ఉన్నాడు. ఏమైంది ఎవరికి? దానియేలు సింహం బోన్లో ఉన్నారు ఉన్నాడు ఎవరికి ఆయనకి ఏమైందో అర్థం కాదు. రాజు చాలా దుఃఖంతో ఇంటికి వెళ్ళి ఏం చేశాడు? ఆ రాత్రంతా ఉపవాసం ఉన్నాడు. నాట్యములు లేవు, ఏ సంతోషం లేదు, ఆయన నిద్ర కూడా పోని స్థితిలో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పద్దెనిమిది వచనాలకు ఉన్నటువంటి సంఘటన మనకు అర్థమైంది. కాబట్టి ఎంత ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతుంటామో, ఎంత మంచివారుగా మనం ఉండడానికి కొరకు ప్రయత్నం చేస్తున్నామో, ఎంత నీతిమంతులుగా మనం ఉండడానికి కొరకు ప్రయత్నం చేస్తున్నామో, ఏ అబద్ధం ఆడకుండా ఎంత సత్యంగా మనం జీవించాలి అని అనుకుంటున్నామో, మన వెనుక భయంకరమైన శత్రువులు ఉంటారు. మన ఎదుగుదల ఓర్చుకోలేని వారు ఉంటారు. భయంకరమైనటువంటి కుళ్ళుబోతు కలిగిన వారు ఈ రోజులలో ఈ సమాజంలో మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నాం. దానియేలు పరిస్థితి కూడా అదే ఎదురైంది. కానీ దానియేలు వాళ్ళ గురించి భయపడలేదు. తర్వాత వచ్చేటువంటి వచనాలలో దానియేలుకు ఏం జరిగిందో మనం తప్పకుండా చూడగలుగుతాం. అయితే ఈరోజు మన ఆధ్యాత్మిక పోరాటానికి కొంత మనకు ప్రోత్సాహకరమైన వచనాలు మనం చదువుకుందాము. కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది ఇరవై వచనాలు. కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది ఇరవై వచనాలు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవాని విడిపించును. నిజమే, దానియేలు నీతిమంతుడిగా ఎదుగుతున్నాడు కాబట్టి ఒక ఆపద కాదు, ఆపద వెంబడి ఆపద వస్తుంది. ఇరవై వచనం చూస్తే, ఆయన వాని ఎముకలన్నింటినీ కాపాడును, వాటిలో ఒకటి అయినను విరిగిపోదు. నిజమే, ఈ వాక్యంలో చూసినట్టుగా దానియేలు ఎముకలలో ఒక ఎముక కూడా విరగలేదు. అది దేవుని యొక్క ప్రత్యేకతగా మనం చూడడానికి అవకాశం ఉంది. దేవునికి మహిమ కలుగునాక. హల్లెలూయా. మనము ప్రభు అయిన యేసుక్రీస్తునందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడితే ఆయన ఆ శ్రమలన్నిటిలో నుంచి విడిపించే దేవుడు. ఎముకలలో ఒక ఎముకను విరగదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత దావీదు జీవితంలో అనేక మంది శత్రువులను ఎదుర్కొన్నాడు. తాను తాను రాజ్యరికంలో అడుగుపెట్టిన మొదలుకొని తన రాజ్యరికము అంతా ముగించేంత వరకు చాలా భయంకరమైనటువంటి శ్రమలు, భయంకరమైన శత్రుత్వము దావీదు ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. అనేక వచనాలలో, అనేక కీర్తనలలో ఈ మాటలు దావీదు రాశాడు. ఒక కీర్తన నలభై ఒకటో కీర్తన తొమ్మిది వచనం చూస్తే, నేను నమ్ముకొనిన నా విహితుడు, నా ఇంట భోజనము చేసినవాడు, నన్ను తనుటకై తన మడిమెను నెత్తెను అని కనబడుతుంది. ఈ కీర్తనకారుడు రాస్తున్న మాట ఏంటంటే, నేను నమ్ముకున్న నా విహితుడు, నా స్నేహితుడు నా ఇంట్లో భోజనం చేశాడు, తిన్నింటి వాసాలు వాడు లెక్క పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు, వాడు నన్ను తనుటకై తన మడిమెత్తాడు అని కనబడుతుంది. ఇది అండి ఈరోజు పరిస్థితులు మనం గమనించవచ్చు. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారే మనల్ని గాయం చేస్తారు. ఎవరి మీదనైతే ఎక్కువగా ఆశ కలిగి ఉంటామో వారు తర్వాత నాకేదో సహాయం చేస్తారని, నన్ను బాగా చూసుకుంటారనో, లేదా మా స్నేహాన్ని ఎవరు విడగొట్టలేరు అన్నంతగా అనుకుంటాం. కానీ ఒక సమయం వస్తే మనం ఎక్కువగా ప్రేమించిన వారే మనకు కన్నీళ్లు తెప్పించే ప్రయత్నాలు చేస్తుంటారు. భక్తులైనటువంటి వాళ్ళు చాలామంది ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు.
నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళు నమ్మక ద్రోహం చేశారు, నా మీద నన్ను తనుటకై మడిమెత్తారు అన్నట్టుగా రాస్తుంటున్నాడు. ఆ తర్వాత కీర్తనలు యాభై ఏడు ఒకటి నుంచి కనుక చూస్తే ఇక్కడ కూడా ఇలానే కనబడుతుంది. కీర్తనలు యాభై ఏడు ఒకటి నుంచి ఆరు వరకు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మింగగోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనిమ్ము కనపరుచుకునుము, నీ ప్రభావము సర్వ భూమి మీద కనబడనిమ్ము. నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి, నా ప్రాణము కృంగి ఉన్నది. నా ఎదుట గుంట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. ఇది ఆఖరకు దేవుడు చేసే కార్యం. ఎవరైతే మనకు వ్యతిరేకంగా గుంటలు తవ్వుతారో, ఎవరైతే మనకు వ్యతిరేకంగా శత్రుత్వం తయారు చేస్తారో, ఇక్కడ ప్రధానుల వలె, ఇక్కడ అధికారుల వలె వారు దానియేలుకు వ్యతిరేకంగా ఒక కూటమి ఒక కూటమి తయారు చేసి, ఒక టీముగా తయారు చేసి దానియేలు చంపడానికి కొరకు రాజు తోటే ఒక స్కెచ్ చేశారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. తర్వాత ఏం జరుగుతుందో మనం గమనించవచ్చు. ఇక్కడ చదివినటువంటి వాక్య భాగాలలో కూడా రాస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఏదైతే నా ఎదుట గుంట తవ్వారో ఆ గుంటలోనే దాన్ని వారు దానిలో పడ్డారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో శత్రువులు ఉంటారు. ఎక్కడ ఉంటారంటే మన ఇంట్లో ఉండవచ్చు, మన ఇంటి పక్కన ఉండవచ్చు, మన ఎదురుగా ఉండవచ్చు, సమాజంలో ఉండవచ్చు, సంఘంలో ఉండవచ్చు, ఇంకెక్కడో దూరం ఉండవచ్చు. ఎక్కడైనా శత్రువులు ఉంటారు. అయితే శత్రువుల నుంచి తప్పించే దేవుడు మనం నమ్మినటువంటి దేవుడు. హల్లెలూయా. నీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లా పలికినప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ యొక్క ధనము అధి అధికమగును. ఎంత మంచి మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. దానియేలుకు శత్రువులు ఉన్నట్టుగానే మనకు కూడా శత్రువులు ఉంటారు. కానీ దేవుడు వాటి నుంచి వారి నుంచి విడిపించే దేవుడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం బలపరచబడదాం, ప్రోత్సహించబడదాం. ఈ ఆధ్యాత్మిక పోరాటం పదమూడవ రోజు దేవుని కొరకు నిలబడదాం. రానున్న దినాల్లో దేవుడు గొప్ప కార్యం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. మేము చేసే ప్రార్థనలకు సమాధానం ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పదమూడవ రోజు ఆధ్యాత్మిక పోరాటంలో బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. నాయన ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి, కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాను.
దేవనైనా ఈ పదమూడో రోజు దేవ ఆధ్యాత్మిక పోరాటంలో ఎంతోమంది బిడ్డలు ప్రార్థన చేస్తుంటున్నారు. ప్రభా, ఒక సవాలుతో ప్రార్థిస్తున్నారు. అట్టి సవాలుతో చేసే ప్రార్థనకి సమాధానం దయచేయమని నాయన వారిని సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఏసే నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.